మొన్న కొందరు చేశారు, నిన్న కొందరు చేశారు, తగులు మిగులు. ఇవాళ శివరాత్రి చేసుకుంటున్నాం. ఏకాదశి ఉపవాసమే, శివరాత్రి ఉపవాసమే.
Bluetooth mode.
శరీరానికి మంచిది ఉపవాసం, మనసుకి మంచిది, దేశానికి కూడా మంచిది.
Play F M A U X mode.
దేహము, గేహము, దేశము. దేహ గేహాలకి దేశానికి కూడా మంచి చేస్తుంది ఏకాదశి. చిన్నపిల్లలు తినచ్చు. అబ్బా ఏం చెప్పాడండి, కొట్టండి తోపేహ నువ్వు. చిన్నపిల్లలు తినచ్చు, ఎందుకంటే పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయ. తగ్గిస్తున్నాను. వీడు మంచి ప్రశ్న వేశాడు, వీడు మంచి ప్రశ్న.
అయ్యా ఏంటండి? ఏం ప్రశ్న?
చిన్నపిల్లలు తినచ్చా?
ఏంటి?
తినచ్చు. ఇవాళ ఇవాళ తినచ్చు నువ్వు ఇవాళ.
అవునా?
అవును అమ్మ చప్పట్లు కొట్టు. మంచి ప్రశ్న నాన్న.
నువ్వు అటు కానిచ్చేసేపు.
సరే సరే, నాకు నన్ను అల్ల చేయకుండా గుళ్ళోకి ఇక్కడ రాగానే మళ్ళీ చెప్పాలి, నేను చెప్పాక చెప్పాలి. నేను లోపల రాగానే ఫస్ట్ ఆనందం ఏంటో చెప్పనా? గోమాతలు ఉన్నాయని తెలిసేలా నాకు కనబడలేదు, మంచి పేడవాసన. గోమయే వసతే లక్ష్మి. ఎందుకు గోమాలక్ష్మి అంటారు? ఆ పేడలో లక్ష్మీదేవి ఉంది. లక్ష్మీదేవి అంటే ఏదో సెంటిమెంట్లో దండం పెట్టుకోవడం కాదు. ఆ పేడ నుంచి గోబర్ గ్యాస్ వస్తుంది. ఆ గ్యాస్ వాడితే ఓజోన్ పొరకు చిల్లు పడదు. ఆ గ్యాస్ వాడితే పొల్యూషన్ ఉండదు. మన దేశంలో ఆవుల్ని చంపకుండా, తినకుండా, దరిద్రులకి అమ్మకుండా ఉంటే పెట్రోల్తో పని లేదు. కానీ మనమేమో మేయడానికి కోయడానికే ముందుకెళ్ళిపోతున్నామే. ముప్పై కోట్ల పైన ఆవులు ఉండే ఇప్పుడు చాలా తినేసి కడుపులో పెట్టేశారు, ఎక్స్పోర్ట్ కూడా చేసేసారు. కాబట్టి మనం మనిషిని వదిలేసినా పర్లేదు, గోవుని రక్షించుకోవాలి. ఎందుకని ఎందుకని ఆవుకు మనం ఏం పెడుతుంటాం? గడ్డి, గడ్డి గడ్డి పెడతాం. ఇంకా పండ్లు పెడతాం. పండ్లు తొక్కలు కూడా ఆవులు తింటాయి. నన్ను ఆ గంటకి తాడు కట్టాను నన్ను ప్లీజ్. అంటే వాళ్ళకి తెలియదు కదా, వాళ్ళ డ్యూటీ మాత్రం కొట్టేసి వెళ్తారు, తప్పేను. ఒక ఊళ్ళో అలా కట్టేశాను, తాడేసి కట్టేశాను. మనం వాళ్ళని ఆపలేం కదా. ఆవుకి మనం పెట్టేది గడ్డి పెడతాం. నువ్వు తింటావా గడ్డి? తినవు. ఆవుకి పండ్లు తొక్కలు, కూరగాయల తొక్కలు పెడతాం, మనం తింటాం? తౌడు పెడతాం, మనం తింటాం? కుడితి పెడతాం, మనం తాగుతాం? అంటే మనకి పనికిరాని కుడితి, మనకి పనికిరా తెలుగు సమझेगा ना? తెలుగు चलेगा नहीं? गाय को क्या क्या खिलाते हैं हम?
देखो ये कितना प्यार है। माँ आपका नाम क्या है? बिंदु जी। असली हिंदू है किधर क्या है? U P full happy. देखो మీకు అర్థమైందా? రోటీకి ఏం పెడతా అంటే ఏం చెప్పింది ఆవిడ? గోవుకి ఏం పెడతా అంటే ఏం చెప్పింది? రోటీ, పూరి, ఖీర్. అది వాళ్ళ ప్రేమ. మనమేమో ఆవును చంపేసి రోటీలో పెట్టి తినేసే వాళ్ళకి బయ్యా బయ్యా అంటూ గొయ్యిలో పడుతున్నాం. అసలు ఇప్పుడు టైం కూడాను సలీం పిలిచాడని సలీం పిలిచాడని సలాం కొట్టుకుంటూ గులాములా వెళ్ళి మలం తిన్నట్టు అలీం తినేస్తుంటాం. అందుకని మనం మారాలి. ఆవుకు మనం ఏం పెడుతుంటామో అవి మనం తినకపోయినప్పటికీ అది తిని ఆ పండ్లు తొక్కలు, తౌడు, కుడితి వాటి నుంచి మనకేమిస్తుంది? గడ్డి తిని మనకి పనికొచ్చేస్తుంది. మనకి పనికిరాని అవి తిని మనకి పనికొచ్చేస్తుంది. అదే మనిషికి మనం ఏం పెట్టినా ఆ మర్నాడు వాడి దగ్గర నుంచి ఏమొస్తుంది? వాడి నుంచి వచ్చేది మనకు పనికిరాదు కదా. కాబట్టి cow product will use for the humans, human product no use for even humans. కాబట్టి గావు గావ్ అంటే ఏంటి హిందీలో? ఊరు.
ఊరు ఊరు గురువు.
గావును రక్షించుకోవాలి, గోవుని రక్షించుకోవాలి. అదేందా? బచావో గావ్ బచావో గోవు. లేకపోతే నీకు వచ్చే సావు, నీ ఇష్టం వచ్చినట్టు సావు. అవునా కదా? నలభై ఏళ్ళకి హార్ట్ అటాకులు, ముప్పై నాలుగేళ్లకి సావులు, పదమూడేళ్లకి షుగర్లు, నాలుగేళ్లకి నాలుగు కళ్ళు. ఎందుకని? ఈ వరంగల్లో చిన్ని పాప, సంకలో ఉండే పాప కూడా సోడబుడ్డి. ఎందుకని? మన తిండి బాగులే, మన వాటర్ బాగులే, మన వాతావరణం బాగులే. అమ్మాయి శివుడు ముందు ఎవరున్నారు అక్కడ? వెళ్దాం, వెళ్ళిపోదాం. నంది. కృష్ణుడు వెనకాల ఎవరుంటారు? గోవు. అంటే కృష్ణుడు మనకేం నేర్పిస్తాడు? గోవుని రక్షించండి. శివుడు ఏం చెప్తున్నాడు? నందిని సరిగా చూసుకోండి, అది వ్యవసాయం చేస్తుంది, ఆవు ఫలసాయానికి బలం చేస్తుంది. ఆవుని రక్షించుకోవాలి, నందిని రక్షించుకోవాలి, ఆ విధంగా మన ఆరోగ్యాన్ని రక్షించుకోవాలి. అర్థమైందా? ఈ శివరాత్రి శుభాకాంక్షలు మీ అందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలతో. ఇది ఏకాదశి పేపరు. నిన్న ఏకాదశి అయింది. ప్రతి ఏకాదశి నాడు చక్కగా ఎవరు తీసుకోలేదు వాళ్ళు తీసుకుని ఏకా మీరు అడుగుడు మీరు ఒకటి కదా, ఏకాదశి నాడు ఇది చదువుకోండి, ఇందులో ఉన్నట్టు పాటించండి, చక్కగా మంత్రం చేయండి, ఉపవాసం చేయండి. అందరూ చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ. స్టిక్కర్లు.
కేవలం గుడికి వస్తే దండం పెట్టుకోవడం, అగరబత్తి వెలిగించడం, దీపం వెలిగించడం, కొబ్బరికాయలు కొట్టడం, గంట కొట్టడం అది మాత్రమే కాదు. అసలు ఎందుకు పుట్టాము, ఎందుకు మరణిస్తాము? ఈ యంగ్ బాయ్స్, అరే నాన్న పిల్లలు తెలుగు వచ్చా? రాదా? తెలుగు రాదు. ఓకే ఓకే నాన్న చదవండి తర్వాత.
అరే తప్పు.
నాన్న ఒకసారి మంత్రం చెప్పండి, హరే కృష్ణ. అందరు చెప్పండి నాన్న. ఉపవాసం ఎంతమంది ఉన్నారు ఇక్కడ చేతండి? వాడు ఉండక్కర్లే. Very good, give the big hand to them. Very good, చాలా సంతోషం. చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ
శ్రీ శ్రీ సర్వేశ్వర భగవానికి.
జై
అమ్మవారి పేరు భువనేశ్వరి మాయకి, శ్రీ భద్రకాళి అమ్మవారికి, శ్రీ వీరభద్ర స్వామికి, శ్రీ రుద్రేశ్వర భగవానికి.
జై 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 గోవింద.
గోవిందా. నా తెలుగు వచ్చా పిల్లలు? ఏకాదశి చదువుకోవాలి. ఇవ్వు నాన్న, అన్నా తెలుగు కదా కదా. ఈ ఆలయంలో అది ఒకటి బాగా రాశారు, చాలా బాగుంది. మగవారు పంచాకండం, ఆడవారు చీర ధరించిన వారు మాత్రమే గర్భాలయంలోకి అర్హులు, లేని వారు అనుమతించబడరు. చాలా చాలా బాగుంది. ఆలయంలో మౌనంగా ఉండాలి, సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేయాలి, పూజా విధానం అర్చకులు చెప్పింది ఆచరించాలి, మీ సొంత పెత్తనం చేయరాదు. అలా రాయలేదు కానీ అదే ఉంది అక్కడ. ఆలయంలో వ్యక్తిగతమైన చర్చలు, వదినా బాగున్నావా, మీ ఆయన ఏం చేస్తున్నారు, ఇలాంటివి మొదలెట్టకూడదు. సంఘాలు మీటింగులు నిద్రపోవడాన్ని నిషేధించడం. ఆలయం దేనికి? నిద్ర లేపడానికి, నిద్రపోవడానికి కాదు. ఒక నిద్ర చేయాలి. ఎక్కడ కొన్ని ప్లేసులు ఉన్నాయి అలాంటివి, మన యాదగిరి గుట్ట లాంటి ప్లేసు నానా. కాబట్టి గుడికి ఎందుకు వస్తామంటే ఆలయం ఆత్మకు నిలయం. అమ్మా మీరందరూ చక్కగా ఇవాళ శివరాత్రి జాగారం చేయండి, ఓపుకున్న వాళ్ళు ఉపవాసం చేయండి, మంత్రం చేయండి.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
నమ పార్వతీపతే హర హర మహాదేవ.
హర హర మహాదేవ.